భారత్ ఇంగ్లాండ్ మధ్య ఎడ్జ్బాస్టన్లో రెండో టెస్టు బుధవారం ఆరంభమైంది. టాస్ గెలిచిన ఇంగ్లాండ్ భారత్ను బ్యాటింగ్కు ఆహ్వానించగా తొలి రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా ఐదు వికెట్ల నష్టానికి మూడు వందల పది పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ సెంచరీతో మెరిశాడు. రెండు వందల పదహారు బంతుల్లో నూట పద్నాలుగు పరుగులు, పన్నెండు ఫోర్లతో క్రీజులో నిలిచాడు. యశస్వి జైస్వాల్ నూట ఏడు బంతుల్లో ఎనభై ఏడు పరుగులు, పదమూడు ఫోర్లతో సెంచరీకి చేరువలో అవుటయ్యాడు. రవీంద్ర జడేజా నలభై ఒక్క పరుగులతో గిల్కు తోడుగా ఉన్నాడు. కానీ కరుణ్ నాయర్ మరోసారి నిరాశపరిచాడు. ముప్పై ఒక్క పరుగులు చేసి కార్స్ బంతికి అవుటయ్యాడు. రోహిత్, కోహ్లీ రిటైర్మెంట్ తర్వాత ఇంగ్లాండ్ లయన్స్తో డబుల్ సెంచరీతో జట్టులోకి వచ్చిన నాయర్ తొలి టెస్టులో డకౌట్ ఇరవై పరుగులు, ఈ టెస్టులో ముప్పై ఒక్క పరుగులతో విఫలమయ్యాడు. నెటిజన్లు ఒక్క ఛాన్స్ అంటూ సెటైర్లు వేస్తున్నారు. మూడో టెస్టులో విఫలమైతే నాయర్ కెరీర్కు ముప్పు పొంచి ఉంది. భారత్ జట్టులో బుమ్రాకు విశ్రాంతి, శార్దూల్, సాయి సుదర్శన్ల స్థానంలో ఆకాశ్ దీప్, వాషింగ్టన్ సుందర్, నితీష్ రెడ్డి వచ్చారు. ఇంగ్లాండ్ బౌలర్లలో వోక్స్ రెండు వికెట్లు, కార్స్, స్టోక్స్, బషీర్ తలా ఒక వికెట్ తీశారు. టీమిండియా బలమైన స్థితిలో ఉంది. రేపటి ఆట ఎలా సాగుతుందో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం మాతో ఉండండి. ధన్యవాదాలు.